తూకంలో భారీ మోసం, ప్రశ్నించిన పత్తి రైతుపై మిల్లు యజమాని దాడి. ప్రజాపక్షం చెన్నూరు. పత్తి కొనుగోళ్లలో ఓ పత్తి మిల్లు నిర్వాహకుల భారీ మోసం ఆలస్యంగా వెలుగు చూసింది. ఓ పత్తి వాహనాన్ని ఓ పత్తి మిల్లులో తూకానికి చెన్నూరు మండలంలోని ఎల్లక్కపేటలో గల ఆది శంకరాచార్య పత్తి మిల్లు తూకం దాదాపు క్వింటాన్నర తేడా రావడంతో మోసపోతున్నామని గమనించిన ఓత్కులపల్లి గ్రామానికి చెందిన జక్కుల రవి అనే రైతు ఇదేంటని ప్రశ్నించగా అతనిపై మిల్లు నిర్వాహకులు దాడి చేయడం తీవ్ర కలకలం రేపింది. ఇది పరిస్థితి. చెన్నూరులో తూకంలో భారీ మోసం అని చెప్పి పత్తి ఒక మిల్లుకు తరలిస్తే అక్కడ సుమారుగా ఆది శంకరాచార్య పేరిట నడిచేటువంటి పత్తి మిల్లులో క్వింటాన్నర పత్తి తూకంలో మోసం జరుగుతుంది. అంటే ఒక క్వింటాన్నర అంటే రైతుకు సుమారు పదిహేను వేల నష్టాన్ని ఈరోజు ఆ పత్తి మిల్లు నిర్వాహకులు మోసానికి పాల్పడడానికి కుట్రమంతే. ఇదేంటని రైతు ఆది శంకరాచార్య పత్తి మిల్లు యజమాని నిలదీస్తే మా పత్తి మిల్లు ఇలాగే ఉంటుందని చెప్పి రైతుపై దాడి చేయడం జరిగింది. ఈరోజు రైతులనే పత్తి మిల్లు యజమానులు మోసం చేస్తారు, రైతులపై దాడి చేస్తారు. ఇదేంటి అని ప్రశ్నించే పరిస్థితి కూడా ఈరోజు మన రాష్ట్రంలో లేదు, మన జిల్లాలో కూడా లేదు. అంటే ఉదికు రైతులను మోసం చేస్తే రైతు పండించిన పంటలో లాభాలు తీసుకొని ఆ పత్తి మిల్లు కుటుంబం బతుకుతుంది. రైతు చేసిన కష్టంతో వాడు వాని కుటుంబం బతుకుతుంది. కనీసం బాధ్యత ఒక రైతును కొట్టాల్సిన అవసరం ఆ పత్తి మిల్లు నిర్వాహకునికి ఏం అవసరం? మరి అలాంటప్పుడు మోసం చేయాల్సిన అవసరం ఏముంది? ఈరోజు రైతును మోసం చేసి రైతు చేసిన కష్టాన్ని నీ కుటుంబం సరదాలకు, నీ కుటుంబం గడవడానికి ఈరోజు ఈ పత్తి మిల్లు నిర్వాహకులు బతుకుతారు. మరి రైతును మోసం చేసిన తిండి తింటున్నావు అని కొద్దిగా సిగ్గు శరం ఉండాలి కదా. రైతుల తిండి నేను ఎట్లా తింటాను, మోసపోతున్నాను ఆలోచన ఉండాలి కదా. ఆలోచన లేకపోగా రైతులపై కూడా తిరిగి దాడి చేస్తారు. ఈరోజు నువ్వు పత్తి మిల్లు నిర్వహిస్తున్నావు, ఈరోజు నువ్వు కార్లలో తిరుగుతున్నావు, తెల్ల చొక్కా ఎత్తున్నావు అంటే నీకు రైతులే కదా, నీ జీవితం గడిపేదే రైతులు కదా. ఏసీలో నువ్వు బతికి రైతులు కష్టపడ్డ పంటను ఈరోజు నువ్వు తిని నువ్వు తింటావు, నీ కుటుంబం తింటుంది, నీ కుటుంబం ఏసీలలో అంటే నువ్వు ఏసీలలో అంటావు. సిగ్గు అనిపించాలి కదా ఈ పత్తి మిల్లు నిర్వాహకులకు. రైతును మోసం చేస్తున్నావు అన్నదే సిగ్గుచేటు. అలాంటి మోసం చేసిన రైతు ఎందుకు నేను నన్ను ఇట్లా మోసం చేస్తున్నా అని నిలదీస్తే కొట్టుడు. రైతు పోలీసులకు కంప్లైంట్ చేస్తా అంటే పోలీస్ స్టేషన్ కూడా పోకుండా అడ్డుకునే పరిస్థితి. ఈరోజు కూడా రైతు పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేద్దామని చెప్పి పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ చేద్దామని పోలీస్ స్టేషన్ దగ్గర రైతు పోతే
స్టేషన్ గేట్ అంటే ప్రెస్ వాళ్ళు వచ్చారు. వాళ్ళే ఫోన్ చేసి మిల్లోళ్ళు ఫోన్ చేసి వేరే కాడికి పోదాం అంట. మిల్లోళ్ళు ఫోన్ చేసి వేరే కాడికి పోదాం.
చెన్నూరు పోలీస్ స్టేషన్ దగ్గరకు పోయి ఫిర్యాదు చేద్దామని రైతు పోతే పత్తి మిల్లర్లు ఫోన్ చేసి వేరే కాడ మాట్లాడుకుందా, ఇక్కడ అంతా ప్రెస్ వాళ్ళు ఉన్నారు, బయట మాట్లాడుకుందావా లేదా అని చెప్పి మళ్ళీ రైతును రిటర్న్గా బెదిరించే పరిస్థితి. ఈరోజు రైతులను మోసం చేసి లగ్జరీ జీవితాన్ని అనుభవించే ఈ ఆదిశంకరాచార్య పత్తి మిల్లు యజమానులు రైతులపై దాడి చేస్తుంటే ఇప్పటివరకు రైతు సంఘాలు స్పందించిన పరిస్థితి లేవు. అక్కడ ఈ రైతులకు అక్కడ ఉన్నటువంటి జర్నలిస్టులు అండగా ఉండి అక్కడ జరుగుతున్న పరిణామాలు ఎప్పటికప్పుడు సోషల్ మీడియాలలో వార్తలలో వార్తలు రాసుకుంటుంటారు. కానీ రైతు సంఘాలు కానీ అధికారులు కానీ ఇప్పటివరకు పట్టించుకున్న పరిస్థితి లేదు. ఇలాంటి రైతులపై దాడి చేసేటువంటి యజమాన్యాలపై పత్తి మిల్లే కావచ్చు, రైస్ మిల్లే కావచ్చు, ఏ మిల్లు అయినా కూడా వాళ్ళపై చర్యలు తీసుకోవాల్సిన జిల్లా కలెక్టర్ కూడా ప్రత్యేక దృష్టి సారించి ఇలాంటి రైస్ పత్తి మిల్లులు, రైస్ మిల్లులు అన్నింటిని కూడా సీజ్ చేయాల్సిన అవసరం ఉంది. వాళ్ళ మీద క్రిమినల్ కేసు పెట్టి జైలుకు పంపాల్సిన అవసరం కూడా. ఎందుకంటే రైతుల కష్టాన్ని దోచుకు తిండే కాకుండా దోచుకుంటే ఎందుకు అని చెప్పి రైతులు నిలదీస్తే దాడి చేసే హక్కు ఆ వాడికి ఎవరిచ్చింది అనేది కూడా మనం గమనించాల్సిన అవసరం. రైతు సంఘాలు కూడా ఇలాంటి దాడులకు గురవుతున్న రైతులకు అండగా ఉండి రైతుల పక్షాన న్యాయం జరిగే వరకు పోరాటం చేయాల్సిన అవసరం కూడా ఎంతైనా ఉంది.